ముందుగా రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు లేదా నాలుగు చిన్న సైజు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఓ కడాయి పెట్టి అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసి ఒక రెండు నిమిషాలు ఉల్లిపాయలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు ఓ హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు కొద్దిగా ఓ పావు టేబుల్ స్పూన్ పసుపు, half table spoon chilli powder, పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. కొద్దిగా ఒక హాఫ్ కప్ వాటర్ పోసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఓ హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి ఒకసారి బాగా కలుపుకొని ఉల్లిపాయ మసాలాని కడాయి అంచున మొత్తం రౌండ్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకొని ఇప్పుడు నాలుగు కోడిగుడ్లు తీసుకొని ఉల్లిపాయ మసాలా పైన వేసి రౌండ్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర చల్లుకొని గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టుకొని కోడిగుడ్డు మసాలాని రివర్స్లో తిప్పుకొని ముక్కలుగా కట్ చేసి రెండు వైపులా బాగా రోస్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సుమారు ఓ పది నిమిషాలు పడుతుంది.
రెండు వైపులా బాగా రోస్ట్ అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర చల్లుకుంటే egg masala fry ready. Egg masala fry ready అయిపోయింది. చపాతీ, రైస్, రోటీ, సాంబార్ రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.